DMD NEWS కి స్వాగతం. నేను మీ హుస్సేన్. ఏసీబీ వలలో హన్మకొండ జిల్లా కమలాపూర్ తహసీల్దార్ మాధవి. తహసీల్దార్ మాధవి ఓ రైతు నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కమలాపూర్ తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. కమలాపూర్ కన్నూరుకు చెందిన కాసరబోయిన గోపాల్ విరాసత్ రిజిస్ట్రేషన్ కోసం ముప్పై రూపాయలు వేలు లంచం డిమాండ్ చేశాడు. ఐదు వేలు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు సమాచారం.
ఇప్పుడు అదుపులోకి తీసుకొని వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈమెపై గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు కూడా ఈ ఈమె కరప్ట్ ఆఫీసర్ అని చెప్పి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అందరికీ thank you. తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లంచం గురించి డిమాండ్ చేస్తే toll free number one zero six four ఈ నంబర్ కాల్ చేయగలరు. ఈరోజు జరిగినటువంటి ట్రాప్లో నేను మా ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాజు, శ్యామ్ సుందర్, ఎల్ రాజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.